కాకరకాయ ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ. అది యాభై రూపాయలు కిలో. కాకర క్యారెట్ కూడా యాభై రూపాయలు. క్యాబేజ్ పన్నెండు రూపాయలు. కాదు సంది, ఇది మొత్తం bag box eight hundred.
Box
Five kgs eight hundred.
అవన్నీ కట్ చేస్తారు.
Bengaluru టమాటా వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు బెంగళూరు టమాటా వెయ్యి రూపాయలు.
వెయ్యి thousand.
Number one టమాటా వెయ్యి రూపాయలు.
Shop number shop number చెప్పండి.
Shop number thirty five Gudimalkapur market, కూరగాయల market, shop number thirty five. Shop number thirty five Gudimalkapur Sangameshwar. Thirty cabbage పన్నెండు రూపాయలు, పది రూపాయలు వేస్తున్నా, పది రూపాయలు, ten rupees.
మూడు ten rupees
దీనికి కూడా గిరాకు లేదు. కాకరకాయ రెండు వందలు గుత్తా, two hundred.
two hundred K G ఇరవై రూపాయలు,
KG ఇరవై రూపాయలు, ఇరవై కూడా పదిహేను పడుతుంది. నాలుగు వందలు నలభై రూపాయలు, నలభై రూపాయలు.
నలభై రూపాయలు క్వాలిటీ.
పది కిలోలు నాలుగు వందలు,
Four hundred rupees bag.
four hundred rupees bag.
అంతే సొరకాయ నూట యాభై
Carrot ఉంది. క్యాబేజ్ పది రూపాయలు, పన్నెండు రూపాయలు.
చెప్దాం.
వంకాయ
बैगन कैसा?
పది రూపాయలు, వంద రూపాయల కిలో మొత్తం గుత్తా,
Hundred bag.
Hundred bag. Eight hundred rupees tomato eight hundred.
మద్దతు తీసిన అది కూడా
ఎవరు గిరాకీ వస్తలేరు,
సార్ చెప్పండి.
గిరాకీ లేనే లేదు అసలు. మార్కెట్ చల్లగా ఉంది, ఎవరు అసలు ఏం కొంటారో ఏం తింటారో తెలియదు కానీ అసలు మొత్తం ఇంకా ఏం అమ్ముతలేవు కూరగాయలు మొత్తం అంతా అట్లా ఉన్నాయి, సేల్ లేదు ఏం లేదు. పది రూపాయల కిలో ఉన్నాయి మొత్తం అన్ని ఐటమ్. టమాటా అన్నీ డౌన్ అయిపోయినాయి, మొత్తం డౌన్ అయిపోయినాయి automatic.
Cauliflower bag three hundred, ఒక్కో పీసు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇది three hundred bag
Bag three hundred,
piece ఎంత పడుతుంది?
థర్టీ నుంచి ఫార్టీ వరకు పడుతుంది.
కేజీ కదా,
కేజీ పీసెస్ లెక్క ఉంటుంది, కేజీస్ లెక్క ఉంటుంది.
పీసెస్ లెక్క ఉంటుంది.
బాగుంది, వైట్ కలర్ ఉంటుంది మొత్తం.
షాప్ నెంబర్ ఏమో
Shop number thirty five S S V.
S S B. Gudimalkapur wholesale vegetable మార్కెట్లో ఫ్రెష్ ఆలు చూడొచ్చు. ఇది ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్కి ఇస్తున్నారు ఈరోజు. మాల్ కూడా చూడొచ్చు, లారీ దిగుతుంది ఇప్పుడే లోడు.
ఈరోజు హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు కద్దు. ఈరోజు హండ్రెడ్ రూపీస్ ఓన్లీ బ్యాగ్. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బ్యాగ్. ఇది ten K G bag two fifty. Ten కేజీసా? పదిహేను కేజీలు ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ తక్కువ ఉంది, చూడొచ్చు మీరు హోల్సేల్ మార్కెట్లో. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్. బైగన్ రేటే లేదు, మొత్తం తగ్గిపోయింది. మిర్చి ఇది టూ హండ్రెడ్కి ఇస్తున్నారు బ్యాగు, చూడొచ్చు. ఇది ఫిఫ్టీన్ కేజీస్. అదన్నా చిన్నది? ఆ, చిన్నది అదే హండ్రెడ్ రూపీస్. అది గుత్తా, ఇవన్నీ గుత్తా ఇస్తున్నారు ఇక్కడ. బైగన్ కూడా అటే వస్తున్నా. ఈ టెన్ రూపీస్ కేజీ Rates అయితే చాలా డ- డౌన్ అయిపోయినాయి, చాలా తక్కువ ఉన్నాయి హోల్సేల్ వెజిటబుల్ మార్కెట్లో గుడిమల్కాపూర్లో చూస్తున్న ఫ్రెష్ మాల్ ఉంటుంది. Rates అయితే చాలా డౌన్ అయిపోయినాయి. One fifty rupees, one fifty రూపీస్కి ఇస్తున్నారు ఇది బ్యాగు. ఇది ఇదా? ఇది కూడా one fifty bag, one fifty. Fresh mall ఉంటుంది, చూడొచ్చు. మాల్ కూడా చూడొచ్చు మీరు ఎంత క్వాలిటీ ఉందో. ఫ్రెష్ మాల్ ఇది, గుత్తాలో ఇస్తున్నారు ఇక్కడ. షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, మీరు కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఎవ్రీ డే ఉంటుంది మార్కెట్. మార్నింగ్ టైం టైమింగ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్కి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు కేజీ శామగడ్డ. ఇది carrot
Carrot thirty twenty five.
thirty twenty twenty five down అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది ఈరోజు మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో రేట్లు ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం మనం. ఇది ట్వంటీ అన్నావు కదా? Thirty rupees, thirty thirty five ఉంది ఈరోజు రేటు హోల్సేల్ మార్కెట్లో. ఫ్రెష్ మాల్ ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ రావాలి. త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ అవుతుంది మార్కెట్. దోసకాయలు ఈరోజు ట్వెల్వ్ రూపీస్ కేజీ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. ఈ బ్యాగ్ అయితే ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారు దొండకాయలు. ఫ్రెష్ మాల్ ఉంటుంది, గుడిమల్కాపూర్ హోల్సేల్. అది అది కూడా ఫ్రెష్గా ఉంది, seven hundred. Eighteen rupees K G ఇస్తున్నారు ఈరోజు దొండకాయలు హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. ఇది సెవెంటీ కేజీ బ్యాగ్. ఇది దొండకాయలు మూడు వందల రూపాయలకి ఇస్తున్నారు. చూడవచ్చు మీరు క్వాలిటీ కూడా ఎలా ఉందన్నది. హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ Rates ఇస్తున్నాం మనం. గాజర్ ఇది కేజీ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ రావాలి, ఫ్రెష్ మాల్ ఉంటుంది. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో. ఈ బ్యాగ్ అయితే త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారు ఇది. ఇవే పెద్ద మాల్లు చూడొచ్చు హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. వంకాయలు ఎలా ఉన్నాయి ఎక్స్క్లూజివ్ చూడొచ్చు మీరు.
టెన్ రూపీస్ ఇది. పేరు చెప్పింది లోబా, లోబా అంటారు దీన్ని.
లోబా.
చాలా పొడవు ఉంటుంది ఇది, బీన్స్ లాగా ఉంటుంది కొంచెం. బ్యాగ్ హండ్రెడా? Bag hundred. ఈ బ్యాగ్ హండ్రెడ్ ఇది. టెన్ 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 కాయలు ఉంటాయి. కాలీఫ్లవర్ చూడొచ్చు మీరు, పది ఉంటాయి అందులో. బీన్స్ ఇది కేజీ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. చూడు పర్వాలేదు. ఎంత ఇది?
ఫార్టీ.
ఇది కూడా ఫార్టీ. ఇవి కాస్ట్లీ ఉన్నాయి ఈరోజు. మాల్ కూడా చూడొచ్చు, ఫ్రెష్ ఉంటుంది మాలు. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో పన్నెండు రూపాయలు kilo, kilo twenty rupees kilo. ప్యాకెటే వంద ఇది, రేటు లేదు. అరటికాయ రెండు వందలు గెల ఒకటి, టూ హండ్రెడ్ గెల, టూ హండ్రెడ్. కద్దు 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 హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఈరోజు కద్దు. ఇది దొండకాయ ఫైవ్ హండ్రెడ్, ఫిఫ్టీ కేజీ bag ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం. ఈ షాప్ నెంబర్ అన్న? షాప్ నెంబర్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు మీరు మార్కెట్లో ఎక్కడ ఉంటుందో షాపు. టమాటా సెక్షన్ పక్కనే ఉంటుంది. ఇది ట్వంటీ ఎయిట్ రూపీస్కి ఇస్తున్నారు కేజీ, చూడొచ్చు మీరు. ఇది టూ హండ్రెడ్కి ఇస్తున్నారు బ్యాగ్ ఇది. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో బెండకాయలు చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఉంటుంది మార్కెట్. థర్టీ కేజీస్ ఉంటుంది bag, two hundred rupees only. Two hundred rupees one shop దగ్గర ఆపోజిట్గా ఉంటుంది ఇది. ఇవి థర్టీ రూపీస్కి ఇస్తున్నారు ఇవి ఉసిరికాయలు చూడొచ్చు మీరు రేటు.
షార్ట్ వీడియో కొంచెం బోల్ రే.
రాడిష్ అయితే యాభై రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు కట్ట చూడొచ్చు. ఇది టూ హండ్రెడ్కి ఇస్తున్నారు బ్యాగు. కాలీఫ్లవర్ బ్యాగ్ ఎన్ని కేజీ? పన్నెండు ఉంటాయా? పదిహేను ఉంటాయి ఇందులో క్వాంటిటీ చూడొచ్చు. జోకిస్తారు. బల్క్లో తీసుకోవాలి ఇక్కడ మార్కెట్లో, ఏది సింగిల్గా ఇవ్వరు, బల్క్లో తీసుకుంటేనే ఇస్తారు. హోల్సేల్ మార్కెట్ ఇది, వెజిటేబుల్ మార్కెట్. కేజీ ఇరవై ఐదు ఇది. అది నార్మల్దా?
అది నార్మల్, అది పది రూపాయలు కిలో.
ఇదైతే మళ్ళీసారి
ఇది పదిహేడు చెప్తున్నా కదా ఇది.
అన్న, ఇది ఇరవై ఐదు కిలో బ్యాగ్, ఆరు వందలు గుత్త.
నేను అనేది అదే కదా, అదే చెప్పి చెప్పి కలిపి కేజీ ఇరవై నాలుగు అదే చెప్పమంటున్నాను.
ఏంటంటే ఇరవై నాలుగు రూపాయలు పడుతుంది.
అదే ఇరవై నాలుగు రూపాయలు పడుతుంది.
కేజీ ఇరవై నాలుగు లెక్క ఇస్తున్నారు. ఇది క్వాలిటీ చూడొచ్చు. అదైతే పది రూపాయలే అది కేజీ, కేజీ వైజ్ కూడా.
రూపాయలు గుత్త నాలుగు వందలు సంచి, ఐదు వందలు గుత్త సంచి.
గుత్త అయితే నాలుగు వందల నలభై కేజీలు. తగ్గిస్తారు రేట్ ఇంకా కావాలంటే. ఇదైతే ఇరవై నాలుగు రూపాయలు కేజీ.
ఇరవై నాలుగు రూపాయలు.
ఈ బ్యాగ్ మొత్తం అదే కదా. రైట్.